హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ గీతాని. సో నేను వచ్చేసి కేరళలో కొమరోకం అనే ప్లేస్కి అయితే వచ్చాను. బ్యూటిఫుల్ ప్లేస్ అండి, నిజంగా చెప్పాలంటే మాటలు లేవన్నమాట. లాంగ్ వీడియో తీసాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్ అందరూ. చాలా బాగుంటుంది వ్యూ అయితే, బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. మీకోసం లాంగ్ వీడియో తీసారనమాట, తప్పకుండా చూడండి. నేను కూడా ఫుల్గా ఎంజాయ్ చేశానండి, మామూలుగా కాదనమాట. సో బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ అయితే, ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయండి. లోటస్ అయితే అద్దరిపోయినాయి అనమాట. తనైతే కోసి ఇచ్చారు బోటింగ్లో ఉన్నాయన. సో చూడండి ఎంత బాగున్నాయో కదా. అసలు మార్నింగ్ పూట వచ్చి ఉంటే వచ్చి ఉంటే కనుక ఇంకా ఫ్లవర్స్ విచ్చుకొని బాగుండేదంటే అండి లొకేషన్ అయితే. అండ్ డక్స్ అని బాగా అసలు చాలా బాగున్నాయండి, మంచి మంచి ప్లేసెస్ అనమాట. సో లాంగ్ వీడియో పెట్టేస్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. మీరు కూడా మరి ఎట్లా రావాలి, ఎక్కడి నుంచి ఎలా వస్తే ఎలా రావాలి అనేది మొత్తం కూడా లాంగ్ వీడియోలో చెప్పేస్తాను, చూడండి. వ్యూ అయితే తప్పకుండా ఎంజాయ్ చేస్తారండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. లాంగ్ లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూసాను ఫ్రెండ్స్. మస్తు మస్తు ఎంజాయ్ చేస్తున్నాను అనమాట నిజంగా. అస్సలు మాటలు లేవు నాకైతే అసలు. సో నేనైతే ఇది సెకండ్ టైం అండి రావడం. ఈ జనవరి లాస్ట్ ఎండింగ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేయాలన్నట్టుగా కొమరోకం అయితే వచ్చేసాను అనమాట. సో మీకు కూడా తప్పకుండా వీడియో చూపించాలి, ఈ లొకేషన్ అంతా కూడా కేరళలో ఇట్లా ఉంటుంది కొమరోకం అనే ప్లేస్ అనేసి మీకు చూపిద్దాం అని చెప్పేసి మరొకసారి అయితే వచ్చాను. నెక్స్ట్ వాగమనూరు కూడా వెళ్ళానండి, ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా కొచ్చి కూడా వెళ్ళాలండి, సేమ్ కొచ్చి కూడా ఇలాగే ఉంటుందన్నమాట. సో దానికి వచ్చేసి ప్రైజెస్ అన్నీ కూడా తక్కువ ఉంటాయండి, బ్లాక్ వాటర్స్ అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది ప్లేసు. నెక్స్ట్ టైం తప్పకుండా అక్కడికి కూడా కొచ్చి వెళ్ళినప్పుడు కూడా లాంగ్ వీడియో అయితే పెడతాను, చూడండి. చూడండి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రిసార్ట్స్ అండి. అండ్ ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి,
కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.